శ్రీ బాలాజీ సూపర్ మార్కెట్కు గడ్డుకాలం తప్పదా? పలమనేరు పట్టణంలో కొన్ని దశాబ్దాలుగా నియోజకవర్గ ప్రజలందరికీ చేరువై నాణ్యమైన వస్తువులను అందిస్తూ వచ్చిన శ్రీ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ మార్కెట్కు గడ్డుకాలం తప్పేలా లేదు. గత కొంతకాలంగా సూపర్ మార్కెట్పై పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు అధ్యక్షుడు సుభాష్ చంద్రబోస్ వైసీపీలో చేరి తెలుగుదేశం నాయకులపైన పలు ఆరోపణలు గుప్పించడం విదితమే. ఈ నేపథ్యంలో టీడీపీ అధికారంలోకి రావడంతో సూపర్ బజార్కు కష్టకాలం మొదలైందని చెప్పవచ్చు. తాజాగా కొంతమంది అక్కడకు జరుగుతున్న అవినీతిపై ఆర్డీఓకు సైతం ఫిర్యాదు చేయగా, ఈరోజు ఆయన సూపర్ మార్కెట్కు విచ్చేసి పలు రికార్డులు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎటువంటి అవకతవకలకు పాల్పడినా ఊరుకునేది లేదని హెచ్చరికలు జారీ చేశారు ఆర్డీఓ మనోజ్ రెడ్డి.
నువ్వు రాసుకోరా, అందరూ చేరి ఏం చేయమంటే అది చేస్తానని చెప్తాను కదా.
నాదేం రాసుకొచ్చింది? నేను మీటింగ్లోనే చెప్తాను.
ఏం చెప్తావు కదా? ఏం బా? మీరు అందరూ చేతులు ఎత్తండి అప్ప, 10% ఇయ్యలేమో చెప్పండి అప్ప. చెప్పండి. అట్లా కూడా 10% ఇస్తే 20% లాభం పెట్టి చెప్పండి అప్ప.
ఎట్లయితే
వెనక్కి తిరిగి చూడు, నువ్వు ఈ పక్క తిరుగుకుంటే నేను ఎత్తా.
జనాలు వెళ్ళాలా?
జనాలు ఉండే వాళ్ళ దగ్గర ఎత్తిచ్చు.
జనాలు.